వడ్రా ఎవడు ట్రెండింగ్ ఉన్నది. సో babbu, సో మొన్నటిదాకా అయితే మన పెద్దోనికి ఓడాడు imran.
బాబు అరే అరే ఒళ్ళకి రా అంటున్నా.
పొరడాను గమ్ములు ఉంటారు, అర్థమైందా?
నువ్వు నా పిల్లల జోలికి ఒక అర్థమైందా? ఇక మంచిగా చెప్తున్నా మంచిగా.
ఓ పిల్లల జోలి కాదు, అందరి జోలి వస్తా.
ఏ టీవీని పట్టింది.
లోపలికి రా. ఏంది ఓడు ఓవన్కి అన్న, ఓవన్కి
ఎట్లా మాట్లాడుతున్నా చూసినావా?
అందరికి అందరికి.
ఎవరికి అందరికేమో, నాకు కాదు.
చాలా ఎదిగిపోయినావు.
చాలా ఎదిగిపోతా, ఏం చేస్తావు?
పోయింది. దయం పట్టిందేమో పట్టిందే వాడికి పిచ్చి బాగా ముదిరింది.
అసలు నేను ఈ ఫోటోలో నేను ఉంటుండే, ఓవర్ ఇర్ఫాన్, ఓవర్ సుప్రియ.
అవునా?
ఏందిరా నీ పంచాయతీ ఏంది చెప్పు.
మీకు గుర్తుంటే నాకే రాగుతున్నాయి. ఎవరు?
ఎట్లా చేస్తావో నేను కూడా చూస్తా, అర్థమైందా?
అటువారి దొరగారు అరిటాకులో నాకు పరమాన్నం పెడుతుంటే పరమాత్ముడనుకున్నా.
So welcome back to Pareshan family. So ఇది వీడియో వచ్చేసి ఏంటంటే వడ్రా ఎవడు ట్రెండింగ్ ఉన్నది. సో babbu, సో మొన్నటిదాకా అయితే మన పెద్దోనికి ఓడాడు imran.
బాబు అరే తిడుతుర్రా
చూసేదోని తిట్టివా ఎవరు? babbu.
బాబు బాయ్. సరే.
imran కూడా babbu ముంగట ఎవరు అనికిరాడు, ఓడు imran. సో మొన్నటిదాకైతే imran ఖాన్కి అయితే ఇచ్చేస్తాను నా స్ట్రోక్. ఇంకొకరు పచాంచారు అనమాట, ఎవరు కాదు వాళ్ళ వైఫ్. ఎవరు ఎవరు ఎవరికి నాకేంద్ర మనకి కాదు మీకు.
అరే వైఫ్ అంటున్నావు అక్కండ్రా. అరే రా
పగిలిందా?
సో ఇప్పుడైతే మెంటల్ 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 చేసేస్తున్నా అనమాట. ఇప్పుడే పైకి పోయి స్ట్రోక్ ఇచ్చాలా, ఎందుకంటే అందరికి ఫ్రీ అయిపోతున్నాను. నేను ఏమనుకుంటున్నాను, babbu అని అనుకుంటున్నాను, డబ్బా అని అనుకుంటున్నాను నన్ను.
డబ్బాగానే అనుకుంటుర్రు.
ఛీ
అదే
డబ్బా డబ్బా అంటే ఇట్లుంటుంది. సో ఇప్పుడైతే పైకి పోయి డైరెక్ట్ ఇచ్చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఫ్రీ అయిపోతారు మనతోనే. ఎందుకంటే స్కూల్ డ్రెస్లు ఎందుకున్నా అంటే న్యాచురల్ ఉండాలి కదా మనము. సో అట్లా అని చెప్పి ఏదైనా మనం న్యాచురల్ లెక్క ఉంటాం కాబట్టి స్కూల్ డ్రెస్లు ఉన్నాం. సో ఇప్పుడైతే పైకి పోయి ఇచ్చేద్దాం అనమాట.
నువ్వు న్యాచురల్ స్టార్ ఆరా?
అంతే పడతాయి. పైకి రాదా?
అరే వదలకురా అంటున్నా.
చిట్టి
మొత్తం తాగిన లెక్కన చేస్తుంది.
ఏడి మీ మొగుడు? ఏడి ఏడి చాలా చేస్తు నీ మొగుడు. ఏంది నీదేంది, నీ మొగుడు ఏంది?
నాటకాలు వేస్తున్నావా? చేతులు వేస్తున్నావు ఏంట్రా?
క్యారే క్యారే క్యారే
ఏ పిల్లల దగ్గర
మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావురా రే.
ఏంది నీదేంది?
ఫస్ట్ లే నడు, ఫస్ట్ నడు, ఇటు నుంచి నడు.
నువ్వు ఓ చెప్తున్నా, రేపటి నుంచి మీ మొగుడు కనిపించద్దు నాకు.
నీ మొగ్గు ఎందుకు?
ఏ క్యావరే క్యావరే క్యారేమా పొరడాను గమ్ములు ఉంటారు, అర్థమైందా?
ఎందుకంటే నువ్వు నా పిల్లల జోలికి ఒక అర్థమైందా? ఇక మంచిగా చెప్తున్నా
ఓ పిల్లల జోలి కాదు, అందరి జోలికి వస్తా. ఏడి మీ మొగుడు ఏడి?
ఇంద్రా, ఇగో తక్కువ మాట్లాడు.
ఓ ఏయ్ ఎంత రాదా, ఇంత ఎంతున్నా ఇంతలా మాట్లాడతా, అర్థమైందా?
ఇగో పప్ప ఎంత అంత మాట్లాడు, అర్థమైందా? పెద్ద పెద్ద మాటలు నాటకాలు
చెప్పురా నన్ను, చెప్పు.
ఏడు చెప్పక్క.
చెప్పు ఫస్ట్ నాకు.
చాక్ చాకే చాక్ చాకే చాక్ చాకే చాక్
ఏం చేస్తున్నావు రే?
ఏ నాటకాలు బాగా వేస్తున్నాడు.
రే babbu,
చాకే చాకే ఏది? తిరుగు ఇవన్నీ కొడిచాను ఈరోజు కాచేరి కూడా
ఫస్ట్ నన్ను వాడు,
అరే రే
చాకేది నిన్ను కొడుస్తా, మీ ఆయన కొడుస్తా, ఏం చేయలేరు మీ ఇద్దరు నన్ను.
నన్ను వాడు, నన్ను వాడికి ఆయన వాడు. అవునా? అంత పెద్దవాళ్ళు అయిపోయినావు, అర్థమైందా?
ఓడు అవు ట్రెండింగ్ లో babbu ఉన్నాడు, అర్థమైందా?
అవునా?
ఓరు నువ్వు, ఓరు నువ్వు, ఏయ్ నువ్వు ఓనిరా,
అయితే ట్రెండింగ్లోకి వస్తే పెద్ద పెద్ద మాటలు వస్తాయి అన్నమాట.
ఏయ్
నువ్వు ఓనిరా,
అరే మారు పాపకు పైసా బోలే.
తీసుకోవాలి, తీసుకోండి వాడిని. కత్తి కత్తి
ఉందా?
ఏం చేస్తావు?
పొడుస్తా మీ ఓనికి నీకు, అర్థమైందా?
అవునా? ఇగో పెద్ద పెద్ద మాటలు మాట్లాడక, అర్థమైందా? పొడుసుకో నువ్వు.
నీ గుండు నా పేరు రాసి నువ్వు గుండు పైన చెప్పు, కొట్టాకని చెప్పు. దా దా దా, నువ్వు లోపల రా, లోపల రా, లోపల ఫస్ట్ లోపలికి రా, లోపలికి రా అన్న, లోపలికి రా.
టీవీని పట్టు.
రే
ఎందుకు నాటకాలు వేస్తున్నా?
ఈటీ వాళ్ళ కూడా
అక్క నువ్వు నడవక్క, వాడు పిచ్చోడు, నువ్వు నడవక్క, వాడు అట్లా.
నూకుతుంది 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 నాకు.
babbu ఇల్లు ఆగం చేయకుండా అన్న లేనప్పుడు వచ్చి
ఏ అక్క నడవక్క, అట్లా చేస్తుంది నిన్న నుంచి వానికి పిచ్చుకుక్క కరిచింది గల్లీలా.
ఇదేంది? ఏమైంది?
నడవక్క, పిచ్చుకుక్క కరిచింది.
సరే నాకు మీ ఆయనకు ఫోన్ చేయి, ఫోన్ చేయి మీ ఓన్కి చెయ్యి చెయ్యి ఫోన్ చేయి.
కుక్క కరిస్తే పో హాస్పిటల్ చెక్ చేయించుకోపో. ఇంటికి వచ్చి పిచ్చి కుక్కలాగా చేయకు, అర్థమైందా? చెయ్యా చెప్పేంది?
ఏడి మీ ఓడు ఏడి? imran AD?
ఆడిడు చక్కగా మాట్లాడు, అర్థమైందా?
ఆడు కాదు కదా, సాలే కూడా అంటే బాడుకోడు అంటే ఏం చేస్తావు నువ్వేం
నాటకాలు. అవునా? అవునా?
అక్క
సరే, అంత పెద్దగా
చేస్తావు?
అక్క వదిలేక అన్న
ఎదిగిపోయినావు.
ఆవు అంత పెద్ద
అక్క
వచ్చినాక చెప్తాం, వదిలే.
అయిపోయినా ఏంది
వాడు పిచ్చోడు, వాడు పిచ్చుకుక్క కరిచింది.
ఆ వదిలేయమంటున్నా
ఎట్లా మాట్లాడుతున్నా చూసినావా?
ఓడు ఓన్కి అన్నా, ఓన్కి ఓరికి అందరికేమో నాకు కాదు.
అందరికి అందరికి.
అక్క వానికి పిచ్చి
అర్థమైందా?
అవునా?
కుక్క కరిచింది, వదిలే అక్క, నడవక్క.
అంటే నువ్వే పెద్ద ఇక్కడ, నువ్వే పెద్ద అయిపోయినావు.
అవును నేనే పెద్ద.
అవునా?
ఏంది ఏంది ఏమైతుంది మీతోని?
చాలా మాట్లాడుతున్నావు, పో ఫస్ట్ నుంచి.
నీతోనేమైతుంది, మీ ఆయనతోనేమైతుంది? కాల్చి కొడతా అని చెప్పి మీ ఆయన ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి.
అవునా? నీ విరగొట్టుకో, అర్థమైందా?
అక్క చేసి అయిపోతుందా అక్క?
అయ్యే
ఫోన్ చేయి
నేను మాట్లాడుతున్నా కదా, మాట్లాడదు ఇంకోసారి.
సార్.
సరే చేయొద్దు చెయ్యొద్దు,
మాట్లాడు.
అవునా?
వద్దు వద్దు.
అన్ని మంచి చేయించుకుంటున్నావు.
బాగానే అయిపోయినాడు.
అన్నీ పిలువు మీ అవతల మాట్లాడి ఇచ్చారు డీలింగ్, చిన్న డీలింగ్ ఉంది.
ఏం మాట్లాడాలో నాతో మాట్లాడు, అర్థమైందా?
ఆపకు, వద్దు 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 ప్లీజ్.
అక్క వీడు మస్తు ఎక్స్ట్రా చేస్తుంది.
ఇగో నీ రుబాబులు నా దగ్గర నడవవు, అర్థమైందా?
ఎక్స్ట్రా లేదురా, ఎక్స్ట్రా ఉన్నా గడ్డం బిగేస్తా నేను, గడ్డం బిగేసి ఏంది?
పీక్ నువ్వు
సరే మీ ఏం చేస్తాడు మీ వాడు? ఏం చేస్తాడు?
ఏ ఆడు సరిగ్గా మాట్లాడు, అర్థమైందా?
సరే సరే imran Anna పక్కగా పక్కకు వరను
మీ ఓడు వాడు
అరే ఈ చిట్టిగాన్ని చాలా తక్కువ అంచనా వేసావురా.
ఏం మాట్లాడాలి చెప్పు ఫస్ట్, నాతో మాట్లాడు, పిలుస్తా.
ఫోన్ చేయి.
చేస్తా, చెప్పేంది?
అరే నువ్వు ఎవరు?
నేను
అక్క
నువ్వెవరు?
వాళ్ళ భార్యని.
చెయ్యక్క, వీడు హుషారు ఎక్కేస్తుంది.
ఓరు ఓన్ భార్య
వాడికి వాడు చక్కగా మాట్లాడు, అర్థమైందా?
ఏమనాలా? imran Anna అనాలా మరి?
మరి అన్న అనకపోతే అన్నకన్నా పెద్దోనువా నువ్వు?
imran అన్నయ్య అనాలా? ఓరు నేనా?
నువ్వు
ఓరు నా కూడా మీ ఆయనే.
అవునా?
మరి అర్థమైందా?
సరే, చాలా ఎదిగిపోయినావు, పోయి
చాలా ఎదిగిపోతా, ఏం చేస్తావు?
గట్టి గట్టిగా అరిస్తే ఎవడు భయపడాడు, పో ఫస్ట్ అర్థమైందా?
ఓరు ఒర్రుతా చెప్పు మన గురించి చెప్పు.
అబ్బో, ఎందుకు నీకు తన్నులు పడుతున్నాయి
ఎందుకు చెప్పు మన గురించి చెప్పు
చేసి అయిపోతుంది కదా అక్క, ఇదంతా
భయపడుతున్నావా?
చెప్పు
బాధ అని చెప్పు.
తన్నులు పడుతున్నాయని భయపడుతున్నావు?
చెప్పు, ఎక్కువ ఉర్రకని చెప్పు. నేను ముందే నా టెన్షన్ వేరేగా ఉంది, చెప్పు జరా ప్లీజ్.
పిచ్చి కుక్క కరిస్తే చూపించుకోపో, ఎక్కడికన్నా పోయి, ఈడ కాదు అరుచుడు, అర్థమైందా?
అక్క చెప్పు అక్క ఫోన్. అక్క పిచ్చి కుక్క కరిచింది ఫస్ట్ అనుకో.
చాయ్ పెట్టు జరా ప్లీజ్.
షాక్ అయ్యావా?
పెట్టించుకోపో ఎవరితో పోయి.
పెట్టు చాయ్ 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 పెట్టవా?
పెట్టా. ఏం చేస్తావు?
పెట్టవా?
పెడతా పెడతా
పెట్టుకో చాయ్ పెట్టుకో. చాయ్ పెడతావా పెట్టవా?
పెట్టా. ఏం చేస్తావు?
పెట్టకపోతే బాసాలు అన్ని పడేస్తా. అరే అసలు నీది ఏంది? నీ లొల్లేంది? నువ్వు మొన్న మొన్న వచ్చి ఏంది నీది?
మొన్న మొన్న ఎవడు వచ్చిండు నాటకాలు.
ఫస్ట్ వైఫ్ నేను, అర్థమైందా మీ ఆయనకి?
అవునా? సరే, చాలా మంచిది.
ఇప్పుడు నేనైనా మారిపోయినాం. మీ ఓడు పెళ్ళమైండు, నేను మొగున్నైనా.
అవునా?
మీ ఆయనకి మొగుణ్ణి,
ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే రూల్స్.
ఓరికి ఇమ్రాన్ ఖాన్ షేర్కి మొగుణ్ణి.
చాలా మాట్లాడుతూ.
ఓడు babbu
షేర్ అంటున్నావు మళ్ళా మొగడు అంటున్నావు ఏమ్రా?
అవునా?
మొగోడు, ఆడోడు మీ ఓడు ఆడోడు.
ముందు పెళ్ళమంటున్నావు, మళ్ళీ మొగని అంటున్నావు. నువ్వు ఎవడో తెలుస్తుంది ఆడోడు, నువ్వే అన్నావు కదా పెళ్ళమ్మని.
ఏమన్నా అంటే ఇట్లా ఇట్లా తాతి లేపుకొని ఇట్లా లేపుకొని నడుస్తాడు, ఏముండదు ఆడ.
అవునా? అవునా?
పిలు.
నువ్వు నువ్వు మొగోడువా?
అరే ఒకసారి ఒకసారి మాట్లాడు babbu గారి గురించి. బబ్బన్న అంటాడు, babbu కాదు.
నిన్న అబ్బో
బబ్బన్న అన్నే మన కుర్రి అని అంటారు.
నీకు ఏ తిమ్మిరెక్కింది అక్క వీనికి.
చాలా.
తిమ్మిరా తిమ్మిరా. చాయ్ ప్లీజ్, చాయ్ పెట్టండి, చాయ్ పెట్టు, చాయ్ పెట్టు.
అవునా? పెట్టా. ఏం చేస్తావు? ఏం చేస్తావు? పెట్టా.
రైట్, అన్ని అన్ని వాసనలు పడేస్తా.
ఏం అరే
ఓ గుంజేస్తే కింద పడిపోతుంది, గుంజేస్తే కింద పడిపోతుంది.
ఏం చేస్తావు? ఏ జరుగు, నువ్వు జరుగు, పడే చూస్తా, పడే.
ఏంది పడాలా పడాలా?
ఏ జరుగురా, జరుగు, జరుగు ఫస్ట్, బయటికి.
పడేస్తా.
ఏ babbu ఎక్కువ నాటకం.
హుకుం టైగర్ కా హుకుం.
కొట్టుడు తప్ప ఏం చేయలేవు, అర్థమైందా?
మరి గిన్నెలు పడేసిన ఆడన్వా?
ఇది కూడా నువ్వేంది ఓన్ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు?
ఆడన్వా?
మొన్న మొన్న వచ్చి వెళ్ళిపో ఇడికే, నువ్వు వెళ్ళిపో, పో ఇడికే, పో ఇడికే, పో పోతావా?
ఇగో మస్తు కొడతా బాబు. మొన్న మొన్న ఎవడేం రాలే, అర్థమైందా? నాటకాలు లేకు.
నాకు కళ్ళ కూడా కనిపించద్దు నువ్వు మీ అయినా కనిపించద్దు.
అవునా? ఏం చేసినాం రా మేము?
అరే కనిపించద్దు రవి, నాకు కనిపించద్దు.
ఏం చేసినాం? ఏం చేసినాం? ఫస్ట్ మాట్లాడు.
నువ్వు చెయ్యి లేపాకు, చెయ్యి లేపాకు, చెయ్యి ఇరగొట్టేస్తా, చెయ్యి ఇరగొట్టేస్తా.
వదులు చేతులు. అవునా? నేను కూడా ఇలా కొడతా, నేను ఎత్తి వాళ్ళ కొడతా పోయి నుంచి.
ఇరగొట్టు ఇరగొట్టు వలగొట్టు, టక్కర్ మనగొట్టేస్తా నేను, అర్థమైందా?
అవునా?
ఒకటే టక్కర్, టక్కర్ కూడా అవసరం లేదు.
అవునా? చాలా మాట్లాడుతున్నావు, పోయి నుంచి.
ఇట్లా ఇట్లా చెయ్యి గాలికి చచ్చిపోతావు, చెయ్యి గాలికి చచ్చిపోతావు.
జరుగు జరుగు.
బ్రో మనకెందుకు బ్రో గొడవలు?
చాయ్ ప్లీజ్. అరే నీకు చెప్పిన దానికి చెయ్యొద్దని చెప్పి వద్దురా.
అరే నువ్వు ఎత్తే నేను పెట్టడం ఏంద్రా?
అరే నువ్వు మొన్న మొన్న వచ్చినావురా, ఏందైతే పెట్టమన్నా కూడా పెట్టాలా?
అయితే మొన్న మొన్న వస్తే ముందులో అవునా? అంత సీన్ లేదు. నాటకాలు లేక నుంచి ఫస్ట్.
పెట్టు. కాకపోతే నాకు ఏడ బాధ అనిపిస్తుంది అంటే పాప మా ఇమ్రాన్ గారు చాలా టార్చర్ అనుభవిస్తుంది నువ్వు వచ్చినా కానీ.
వాడు వీడు చక్కగా మాట్లాడు, మంచి మర్యాదలో చెప్తున్నా, మస్తు కొట్టేస్తా బాబు, అర్థమైందా?
వాడు వీడంటే నువ్వంటే లేదు నేనంటే వచ్చిందా? ఎవరు? నేను మొగుని కాబట్టి బరాబర్ అంట.
అర్థమైందా? అవునా? చాలా. ఇగో వదులు.
వేస్ట్ అది ఇమ్రాన్ది, అర్థమైందా? ఓ వద్దు ప్లీజ్, గుంజేస్తా ఇంటికెళ్ళి అన్ని గుంజేస్తా, అర్థమైందా?
ఏ జరుగు. చేతులు
చేతులు
ఇంకా లేడు, చేతులు వేస్తుండు.
కొట్టింది కొట్టింది, ఇప్పుడు కొట్టింది నన్ను, కొట్టింది నన్ను, కొట్టింది కొట్టింది.
babbu వేస్ట్ కాడు. ఏం చేస్తావు?
నవ్వొస్తుందా?
జరుగురా
వద్దు, చెయ్యొద్దు, వద్దు,
చల్లగా వేస్తుండు వచ్చి.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
చెయ్యి నొప్పి వస్తుంది, ఇరగొట్టేస్తా చెయ్యి.
నాటకాలు వస్తున్నాయి ఇంట్లో, వస్తువుల మీద చేతులు పెడుతుంది. మీ ఇంట్లోకి వచ్చి అట్లనే వేసుకుంటావారా?
ఏం చేస్తున్నావు? రా, ఏం చేస్తున్నాడా?
అరే పోలే,
నువ్వు పని మనిషా? నువ్వు పనోళ్ళ వాళ్ళు ఇట్లా ఇల్లు లేదా నీకు ఈడ?
లేదు పో, నువ్వు నా దగ్గర
ఇల్లు ఇల్లు గోడ కొట్టేస్తా. ఏంది పని మనిషా నీకు? ఈమె పని మనిషి అంటున్నా నీకు ఇక్కడ.
నువ్వు పనాడువా అన్నకి?
ఎస్
నువ్వు పనోడువా?
నువ్వు పనన్వా?
నువ్వు పనోడువా?
ఓడు మీ ఓడు నాకు పనోడు.
అవునా?
అవు
చాలా పెద్ద అయిపోయింది. ఫస్ట్ ఇంట్లో బయటకు నడరా పోయినాడా?
కృష్ణ, ఏయ్ నడు, నువ్వు నడవాలి ఇడికే, నువ్వు
నాటకాలు వేస్తున్నా, బయటకు నడా. ఇగో బూతులు తిట్టేస్తా బాబు, అర్థమైందా?
నేను కూడా తిట్టేస్తా, అర్థమైంది? అప్పటి నుంచి పెద్దదాన్ని అని చెప్పి రెస్పెక్ట్ ఇస్తున్నా.
చాలా ఇచ్చినావు, చూస్తున్నా నీ రెస్పెక్ట్ ఎంత ఉందో చూస్తున్నా.
ఇది.
నడు ఫస్ట్.
అరే నా నార్మల్ ఇంకా నా విశ్వరూపం చూడలే మీరు, పోర్రి ఇడికని.
అవునా? పోయి చేసుకో, మీ ఇంట్లో వాళ్ళ కొట్టుకోపో, టీవీలు సామాన్లు అన్నీ ఈడ కాదు.
kattappa కొడితే టీవీలోకి వెళ్ళిపోతావు.
అక్క ఇంత మాట్లాడితే ఇంతకెళ్ళి ఎలగొట్టకుండా ఇంత ఎలగొట్టేసి
పోతలే పందిలో అంటున్నాయి, నడు బయటికి
ఏందిరా నువ్వు నన్ను ఎలా కొట్టేది?
No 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 no, వద్దురా.
మీతో మాట్లాడితే నా టైమే వేస్ట్. కానీ మీరు జరుగు, నిద్ర వస్తుంది నాకు.
జరుగు ఫస్ట్. ఏంటి నిద్ర వస్తే పో, మీ ఇంట్లో పోయి పండుకోపో.
మీ ఇంట్లో వండుకో నువ్వు మీ ఇంటికి.
నాటకాలు వేస్తుండే, ఇదే నా ఇల్లు.
జరు జర ఫ్యానే ప్లీజ్, ఫ్యానే కాళ్ళు రా
లేదు వేసింది. అరే ఏం మాట్లాడుతూ అర్థమవుతుందా నీకు?
అని రుబాబ్ చూడు,
ఇంతనన్నా
వత్తురా.
లాడు లాడు చేసి ఇట్లా చెడిపోయిండు.
లాడు గీడంటే బాగా
ఏమైనా వెనకేసుకొస్తాడు కదా ప్రతిదానికి,
కాలు రొగతేసా కాళ్ళు లేపితే
కాల్
ప్రతిదానికి వెనకేసుకొచ్చి ఖరాబ్ చేసిండు.
ఇట్రా కాలు
ఫస్ట్ నిన్ను కాదు మా ఆయన
కింద పడ్డా సార్ మెత్త మీదేసా.
వత్తుదా కాళ్ళు
భయపడుతున్నావు
అరే పిచ్చోడు వాళ్ళ అన్నకి
వచ్చేస్తా, అర్థమైందా? వద్దు కాళ్ళు తిట్టరా.
దెబ్బలు పడుతున్నాయని భయపడుతున్నారు.
అవును దెబ్బలు నరికేసి ఇప్పుడు చాకు తెచ్చి ఒక్కొక్క నిన్ను కూడా పొడిచేస్తా, నీ గొంతు వీకేస్తా.
అవునా? నిన్ను కూడా పొడుస్తా చాకుతోని. అవునా? అవునా?
కాళ్ళు వత్తురా అబ్బాయి.
అక్క చూడక్క ఎట్లా మాట్లాడుతుండో వాడిని
చాలా
అమ్మ
ఇంట్లోకి పిలిపించి మళ్ళీ ఇంకా
టూ మచ్ చేస్తున్నా పాపం ఆయన.
నేనేది వినిపించిన, ఆడే వచ్చి నాటకాలు వేస్తుండు, దిమాగ్ ఖరాబ్ చేస్తుండు. ఆడిని వీళ్ళు ఈడిని వీళ్ళు అనుకుంటా.
ఎలగొట్టు, బయటికి ఎలగొట్టు, నీకు అంత ధైర్యం లేదా?
ఎలగొడతా గుండు.
అసలు నిన్ను కాదు, ఆయన నన్ను అలా వెనకేసుకొని వచ్చి ఖరాబ్ చేసిండు కదా.
ఆడు ఏం చేసిండు పాపం, ఆడు మంచోడు.
ఏ చూడు, చక్కగా మాట్లాడు,
లాడు లాడు.
ఆడు నాకు ఫోన్లే అంటే కాలు వచ్చుతాడు తెలుసా, మొన్నటిదాకా కాలు వచ్చుకుంది మంచిగా మంచిగా వస్తుంది.
అర్థమైందా? రెస్పెక్ట్ నీవా వచ్చిండా?
మరి వత్తిండు వత్తిండు వత్తురా.
దయం పట్టిందేమో పట్టిందేమో, వీడికి పిచ్చి బాగా ముదిరింది,
ఏ
అరే నువ్వు కొట్టి నువ్వే ఏడుస్తూ నచ్చలేదు అరే ఉన్నది చెప్పు ఏదుందో.
అయితే లేదు
ఏమైంది నీకు?
పిచ్చి పట్టిందేమో.
అసలు ఆ ఫోటోలా నేనన్ను ఉంటుండే, నువ్వు ఎవరు, ఎందుకు వచ్చినావు?
నేనెందుకు వచ్చి నన్ను ఎందుకు అంటున్నావు? నేనెందుకు వచ్చినా?
ఒకటిసారి నాకు పాత రోజు గుర్తొచ్చి ఏడుపు వస్తుంది.
ఉండ్రుగా మీరు కింద ఆఫీస్ రూమ్ లో లేవా ఎన్నో ఫోటోలు?
వత్తురా వత్తులే
నువ్వు ఏడుస్తున్నావా తిడుతున్నావా? నా పిచ్చి నిజంగా వచ్చింది అక్క. హాస్పిటల్ చూపించాలి ఫస్ట్ టైంకి,
ఏ వాకర్లు వేసినావారా బాబు?
వాకర్ వాళ్ళ కొట్టేస్తా. నేను ఈడ మాట్లాడుతున్నా, మాట్లాడాలా, నేను బాధలు నా మాట్లాడదు.
కాదు పడుకో, నెత్తి వల్ల కొట్టేస్తా.
2 నిమిషాలు కాముసి ఉండరు,
బాధలు ఉన్నావా?
తంత గొడవకి వెళ్ళిపోతావు ఆరిక. గమ్మున నేను చేస్తున్నా ఇలా, నేను బాధలు నన్ను మాట్లాడిపోకండి ప్లీజ్.
బాధలు ఉన్నాడు ఇట్లా చేస్తాడా? అమ్మో
రాజా, అర్థం లేకుండా ఏమిట్రా మాటలు?
నాయనా అమ్మా
ఇట్లా గలీజ్ చేస్తుంది.
హాస్పిటల్ తీసుకపోమనాలి.
అమ్మా, అసలు నేను ఈ ఫోటోలో నేను ఉంటుండే, ఓవర్ ఇర్ఫాన్ ఓవర్ సుప్రియ.
అవునా?
ఎక్కువ మాట్లాడే కారిక
ఏ నువ్వు బీరువా జోలికి పోకు నాకు. ఫస్ట్ నడు ఇటు నుంచి లే, నడు హాల్లోకి నడు.
ఏంది ఈ బీరోలు కూడా నేనే అనుకోలేదు.
ఏ నడు రవి నడు, నాటకాలు వేస్తున్నావు.
ఎందుకు కొట్టేస్తుర్రా?
అవును
ఓ నేను బాధలు ఉన్నా మంచిగా వద్దులే.
కొట్టిండు బాధ అంటుండు.
అక్క తమ్ముడు కాలొత్తు kattappa, కాలొత్తు kattappa, kattappa కాలొత్తు kattappa, ఒత్తు kattappa.
నువ్వేం చేస్తున్నావు నీకేమైనా అర్థమవుతుందా? నీకు ఏం చేస్తున్నావు నీకైనా అర్థం?
దయం పట్టింది ఆడికి.
అరే లోగొట్టారని
ఫస్ట్ నుంచి కింద ఒప్పించుకోపో కాలు.
కిందికి పో, కింది నేను వండుకోవాలి.
నువ్వు కిందికి, నన్ను కాదు, అర్థమైందా?
కిందికి పో ప్లీజ్, కిందికి పో, కిందికి పో, కిందికి పో
కిందికి పోయి కాలు ఒప్పించుకోపో. ఏం చేసుకుంటా వేసుకో.
బాబు ప్లీజ్ కింది పో babbu.
నాటకాలు లేకు నా దగ్గర, మీ అన్న దగ్గర నడుస్తే ఇవన్నీ కథలు నా దగ్గర నడువాయి.
ప్లీజ్.
ఫస్ట్ నన్ను ఈ నుంచి పో, అర్థమైందా?
ఎవడు మా అన్న? అందరు మా తమ్ముళ్ళే. కిందికి పో, పో అమ్మా.
అన్నం అయిపోయినావేమో అందరికీ.
ఫోటో వాళ్ళ కొట్టేసేప్పుడు
అవునా? నేను ఎత్తి వల్ల ఫోటోని ముట్టి చూడు, ముట్టి చూడు, ముట్టి చూడు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తున్నావు? ఫోటోని పట్టుకొని చూడు.
ఉందా? వలిగిపోతుంది ఫోటో, ఫోటో వలిగిపోతుంది, ఉద్దికి వలిగిపోతుంది ఫోటో.
జరగరా, జరగండి,
టక్కరు వండబెడస్తా, ఎక్కువ మాట్లాడుతున్నావు, అర్థమైందా?
పలిగిపోతుంది, అర్థమైందా?
అక్క ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి కొట్టక్క
ఏంది ఏంది ఏంది
ఫోన్ టీవీ
వాడు చూడాడు ఎట్లా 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 బిహేవ్ చేస్తాడు చూడాడు, వేస్ట్ గాడు.
ఏందిరా, నీదేందిరా, నీదేందిరా?
babbu వద్దురా పాపం.
నీదేంది, నీదేంది? నౌకరు నువ్వు?
పెట్టుకోస్తా ఇప్పుడు, పెట్టుకోస్తా పెట్టుకోస్తా.
చాయ్ చాయ్ లవ్ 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 లవ్.
ఏ పోయి పెట్టుకో, వాళ్ళ ఇంట్లో పోయి పెట్టుకోపో, మా ఇంట్లో పెట్టొద్దు చాయ్, అర్థమైందా?
ఏంది నీదేంది? ఏంది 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 ఏంది?
పోయి మీ ఇంట్లో పెట్టుకొని కాలు మీద కాలు వేసుకో.
ఏయ్ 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 రు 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 రు.
ఏంద్రా? అవునా?
అక్క ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి కొట్టాలి. ఒక్క మాట చెప్పు, నేను చెప్పు, నేను దొబ్బేస్తాను.
పోతలేడు, ఇంకా ముందులో ఉన్నాడు. పోతలేడు, జరిపినా జరుగుతాడు.
నేను బాధలున్నా, బాధలున్నా.
దొబ్బు బయట తీసి బాధలుంటే కింద పోయి బాధపడుకో. పిచ్చోళ్ళగా చేస్తుండు వేస్ట్ గాడు.
ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు, ఏందిరా నీ పంచాయతీ ఎందుకు చెప్పు.
మీకు గుర్తుంటే నాకే రావుతున్నాయి.
కొడుతుండు మళ్ళీ తాకుతున్నాడు. అరే నడరావే నడు, అన్నొచ్చినాక మాట్లాడుతున్నావు అంతా, అన్నొచ్చినాక మాట్లాడుతున్నావు.
నొక్కాకిట్లా అని బయట పోయి నొక్కో, మెడలు పట్టుకొని బయట నొక్కే అని.
లేనప్పుడు వచ్చి మళ్ళీ
ప్లీజ్ ప్లీజ్ అంటే లేపే.
ఏంది ప్లీజ్? నువ్వో ఫస్ట్ ఎయిడ్ వచ్చి, అర్థమైందా?
అరే మీ ఇంటికి పో, అరే పోరా బై, అరే మీ ఇంటికి పోరా బై ప్లీజ్.
నువ్వురా పోయి మీ ఇంటికి, మా ఇంటికి వచ్చి నన్ను అంటున్నావు, అర్థమైందా?
నువ్వు ఓన్వీరా నాకు చెప్పానికి? ఎవరు నువ్వు నాకు చెప్పానికి? ఎవరు నువ్వు చెప్పానికి? ఎవరు? ఓ చేయలు ఎత్తున్నావు,
Oh no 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 no, తప్పు చేస్తున్నావు, రక్తపాతాలు.
ఎవరు నువ్వు? ఎడికైనా వచ్చినావు?
అరే ఇగో మాట్లాడేవారు.
And one more thing, you know this almari also belongs to me only, but you are keeping your బట్టలు on this almari.
అవునా? నీ పేరు రాసిందా దాంట్లో?
How you will keep?
నీ పేరు రాసిందా?
Who are you to keep?
You should remember humanity and forever is nothing, Mr. Ramesh. The story is written by Patton Oswalt. The story is mass well, okay?
You don't know English?
I know English very well.
Then speak in English, then talk in English. Whose almari is that? Whose బట్టలు?
ఏ గో నువ్వు అల్మారి దగ్గరికి రాకరా, ఇరిగిపోతా.
Who who
జరగరా.
కైసా ये नगल ఊస్ నగల్ నికల్ ये పూరా what is this?
ఫస్ట్ వచ్చినాడు. నగలు వచ్చిన నగలు.
ఏమైందిరా?
నా బట్టలు ఉంటాడు తెలుసా ఇంట్లో, నా బట్టలు ఉన్నాయి.
అయ్యా నువ్వు ఆడోన్వా? ఆడోళ్ళ బట్టలు ఉన్నాయి అందులో.
గో అల్మారి నాది. This is my almari.
అవునా?
Okay, please get out, please get out of my house.
చాలా మాట్లాడినా పోయింది వచ్చి. ఇది నా హౌస్, అర్థమైందా?
ఏయ్ కిస్కా హౌస్ कौन सी जाओ फिर.
మీరా తుమ్ జాబ్ పహలే యాసే.
అరే మీకు కుచ్ కుచ్ హోరా, నాకు అల్మారి లగాదో.
తెలుగు మాట్లాడుతూ, ఇంగ్లీష్ మాట్లాడుతూ, హిందీ మాట్లాడుతూ. నిజంగానే పిచ్చి బాగా పోతుంది అర్థమైంది పో.
ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇప్పుడు బట్టలన్నీ తీసి పడేస్తా, నువ్వే పెట్టుకోవాలి మరి.
అవునా? పడే. అరే నువ్వు బట్టలు చల్లుకొని అనుకో.
ఏం చేస్తావు? అన్ని అల్మారి పడేస్తా ఇప్పుడు, అల్మారి పడేస్తా, అల్మారి పడేస్తా.
ఎట్లా చేస్తుండ్రు వీడు? అన్నకు ఫోన్ చేయండి. దొంగ ఏడుపులు ఏడుస్తుండు దొంగ.
Kattappa తీసుకోవచ్చు కదా.
తీసుకో.
కొన్ని నీళ్ళు వచ్చి,
తీసుకో మెడబట్టి బయట నువ్వు ఎత్తేలే బాత్రూంలో వచ్చాను.
కొన్ని నీళ్ళు వచ్చి
తెస్తున్నా,
తేకు కూసో, నీ ఇంట్లో పోయి తాగు.
ఏంది?
ఇయ్యా ఇయ్యా
తెస్తా తెస్తా
ఎవరా మేము వింటావా నా మాట? వింటావా?
ఇంటది
వింటావా? ఏంటి వింటావా?
ఇంటది బరాబర్ ఇంటది.
ఏమన్నా ఎట్లుంటుంది చూస్తా, ఎట్లుంటుంది చూస్తా. ఎందుకు పో, తే పో, పో, తే తే నీళ్ళు తే, నీళ్ళు తే, తే
ఏ తెస్తావా నీళ్ళు? తెస్తావా? తెస్తావా నీళ్ళు?
తెస్తా.
తే.
ఎట్లా తెస్తావో చూస్తా నేను కూడా.
అవునా? తే ఎవరు
ఎట్లా తెస్తావో నేను కూడా చూస్తా, అర్థమైందా?
పటువారి దొరగారు అరిటాకులో నాకు పరమాన్నం పెడుతుంటే పరమాత్ముడనుకున్నా.
నీకు వత్తమన్నా కదరా కాలు? నేను
నువ్వు లేచి తిరుగుతుంటే ఏడొత్తా.
నీ కాలు వత్తమన్నా కదా నేను?
ఓ
వత్తమన్నా కాలు వత్తమన్నా కదా.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. ఓ పనుకో మరి, పనుకో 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 ఒత్తుతా.
ఈ పొత్తు, ఈ పొత్తు, ఈ పొత్తు, ఈ పొత్తు నువ్వు వత్తమన్నా.
ఏ బాధ నాకెందుకు వచ్చిందయ్యా వచ్చిందయ్యా, ఈ జన్మ నాకెందుకు ఇస్తేవయ్యా.
అరే మాట్లాడటం కింద పోయి.
నీళ్ళే నీళ్ళే.
ఏయ్ ఇప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు చూస్తా.
ఏంది? ఓ ఆయన మాట దెబ్బలు నీకు పడతాయి, అర్థమైందా?
నాటకాలు వేయకు, అర్థమైందా? అవునా? ఎంత అర్థమైందా?
అరే నువ్వేమరా పూర్వం పెద్ద, మరి ఎప్పుడు చూసినా పొరలతో ఏమైందిరా నేనే ఇస్తా
ఏంరా అరే అలా ఇద్దరు కొడుతున్నావురా?
ఎవడ్రాయుడు ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
రా అన్న, ఇట్రా. నువ్వు నీకు కాళ్ళు వస్తామంటే, కాలు వస్తామంటే, కాలు వస్తామంటే ఏం చేస్తున్నావు? కాలు వస్తామంటే తాగుపి ఏంది పోయేస్తా నీళ్ళు పైన నీళ్ళు.
దున్నపోతు మీద వాన పడ్డట్టే దెబ్బలు కూడా తాకుతాయి. ఏ జరుగు నుంచి. ఇగో మంచితనంకి వచ్చి అడిగితే ఏమని ఇస్తా?
బయటికి దొబ్బయ్యకానే వాడిని.
అర్థమైందా? ఇట్లా రుబాబులు చేసుకుంటా నాటకాలు చేసినాను. పో ఫస్ట్ ఇటు నుంచి పో. బాగా తాగినావు నీళ్ళు, పో ఇటు నుంచి పో.
అరే నీకు ఎందుకు అసలు?
బయట చేసుకో ఏమైనా.
నీకు ఎందుకు? ఎందుకు ఎందుకు నీకు? నీకు ఎందుకు?
అరే కొడతావేమ్రా పిచ్చోడా?
నీకు ఎందుకు? నీకు ఎందుకు అసలు?
మరి ఏంది ఇది? అన్న లేనప్పుడు వచ్చి
నీళ్ళు
అన్న లేనప్పుడు వచ్చి ఏం చేస్తున్నారా నువ్వు?
నీళ్ళు నీళ్ళు పోతుంది.
ఇయ్యా పో ఫస్ట్. నాకు కూడా ఇట్లా రుబాబులు చేసి ఆడోళ్ళక రుబాబులు చేసుకుంటా గట్టిగా
కింది పోదాం నాడు, కింది పోదాం దా.
ఇటు నుంచి పో ఫస్ట్.
కింది పోదాం దా.
ఏంది అమ్మా?
అక్క పంపి అక్క, ఇంకా చూసుకుంటా కూర్చున్నావని పంపించేసాయి.
బాబు కింది పోదాం దా.
ఇగో మస్తు అయిపోయింది పో.
ఫోన్ ఎవరిది వాళ్ళ కూడా వస్తా, ఫోన్ వాళ్ళ కూడా వస్తా.
కాదు
ఏమని అంటావా?
మళ్ళీ కొట్టుకో నీ ఫోన్ మళ్ళీ కొట్టుకో.
జరుగు ఇడిగా, జరుగు ఇడిగా, జరుగు జరుగు.
పోరా బే పో ఫస్ట్ బయటికి పో. నాటకాలు
అయ్యో ఫోన్ కింద పడేసి. అరే దుబ్బై, అరే నడురా నువ్వు ఫస్ట్
ఏమనుకుంటున్నావు అసలు? ఏమనుకుంటావు? పో ఫస్ట్ నుంచి పో.
ఎందుకు కొడుతురు నన్ను?
అన్న వచ్చినాక మాట్లాడు.
ఎందుకు కొడుతురు నన్ను?
నడు నడు నడు. మస్తు అయింది నడు.
అసలు జరుగుతుంది
అప్పటి నుంచి నడు.
తీసుకో.
ఉంచక్క
అర్థమైందా?
కొరుకుతా పిచ్చోడా. నడు
ఎలా కొడుతురు? గుర్తు పెట్టుకో.
అక్క, డోర్ పెట్టే అక్క ఫోని.
పోతురు కదా పోరి.
పెట్టుకుంటా చాలా పెట్టుకుంటా పో. పోరా బే పో.
ఏ నువ్వో.